Tirupati crime ASP Nagabhushan Rao press meet. శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తుల వద్ద విలువైన వస్తువులు, నగదు చోరీ చేసే ఇద్దరు మహిళలను అరెస్ట్ చేసిన తిరుపతి క్రైమ్ పోలీసులు. భక్తుల్లా నటిస్తూ యాత్రికులతో కలిసి చోరీలకు పాల్పడే తమిళనాడు రాష్ట్రం తిరుచి జిల్లా కులంకట్టు నాయకర్ ప్రాంతానికి చెందిన భగవతి శారద, ప్రియా అరెస్ట్. వారి వద్ద నుండి చోరీలకు గురైన 6 లక్షలు విలువ చేసే 70 గ్రాముల బంగారు ఆభరణాలు, 3 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్న పోలీసులు.
ఈశ్వర్ వెనక్కి వచ్చి జూమ్ చేసుకో ఈశ్వర్.
అందరు నిలబెట్టు.
ఆలూరు శ్రీనివాసులు వాళ్ళు వచ్చి 15వ తారీఖున బస్ ఎక్కేటప్పుడు ఇంకో పోస్టల్ కాలనీ అతని పేరు ఆదిలక్ష్మి.
వాళ్ళు కూడా ఇంకా బాగా పనిచేస్తారు.
ధన్యవాదాలు చెప్పండి సార్.
చెప్పిన
రివార్డ్ ఇద్దామా సార్? రివార్డ్ ఇస్తారా సార్? వీళ్ళ ముందు ఇస్తారా? గుంటూరుకు చెందిన లేడీది
బ్రహ్మోత్సవాల సందర్భంగా తిరుపతి జిల్లా ఎస్పీ శ్రీ మన సుబ్బరాయుడు సార్ గారు మాకంతా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాడు. బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి, ఈ బ్యాగ్ లిఫ్టింగ్, స్నాచింగ్స్ ఇవి జరుగుతాయి, దీని మీద బాగా నిఘా పెట్టండి అని మాకు ఆదేశాలు ఇస్తే మేము మన క్రైమ్ డిఎస్పి రమణ కుమార్కి, సిఐ అబ్బన్నకు, మా ఐడి పార్టీకి వాళ్ళకంతా ఆదేశాలు ఇచ్చి బ్రహ్మోత్సవాల సందర్భంగా మరియు ఈ వెంకటగిరి జాతర సందర్భంగా ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు పోతున్నారు కొద్దిగా నిఘా పెట్టి చేయమని ఆదేశాలు ఇచ్చాను. మా ఐడి పార్టీ వాళ్ళు ఈరోజు తెల్లవారుజామున 5:30 గంటలకు మన శ్రీనివాసం దగ్గర మామూలు ఈ ఇద్దరు ఆడోళ్ళని గుర్తు తెలియని ఆడోళ్ళని పట్టుకుంటే వాళ్ళు పాత అఫెండర్సే. వాళ్ళ పేర్లు వచ్చేసి
భగవతి శారద,
భాగవతి శారద, 2 ఆర్ ప్రియా. వీళ్ళు వచ్చేసి రామనాథపురం జిల్లా, రామనాథపురము తిరుచి జిల్లా, తమిళనాడు.
రామనాథపురం, తిరుచి జిల్లా, తిరుచి.
వీళ్ళ కులం వచ్చేసి కట్టు నాయకర్. వీళ్ళ వచ్చేసి మన తిరుమలలోన కూడా కేసులు ఉన్నాయి, ఇంతకుముందు పాత కేసులు కూడా ఉన్నాయి. ఇప్పుడు తిరుమల కేసులు 2, మన తిరుపతి క్రైమ్ కేసు 1. సుమారు 6 లక్షల విలువ గల 70 గ్రాముల బంగారు మరియు 3 సెల్ ఫోన్లు, ఒక 6,500 రూపాయలు రికవరీ చేయబడినది. దీని సిబ్బందికి వచ్చేసి ఎస్పీ మన ఆదేశాల మేరకు వీళ్ళకు రివార్డు కూడా ఇవ్వమని చెప్పారు. ఈ విధంగానే మన ప్రజలకు కూడా చెప్పేదేమంటే, ప్రయాణికులకు పిలిగ్రిమేజ్ చెప్పేదేమంటే, కొద్దిగా బస్సులు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కొద్దిగా బ్యాగులు చూసుకొని, ఎవరెవరు చిన్న పిల్లలు ఎవరైనా ఎక్కుతుంటే అనుమానంతో ఉంటే కూడా అక్కడ పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే కొద్దిగా దొంగతనాలు కూడా తగ్గొచ్చు.
బ్యాగ్
కాబట్టి ప్రయాణికులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలా. బ్యాగులు ఎక్కేటప్పుడు ఆ రద్దీ ప్రదేశంలో కూడా జాగ్రత్తగా చూసుకున్నాలా. మన సెల్ ఫోన్లు కూడా బాగానే పెట్టుకున్నాలని నేను మనవి చేస్తున్నాను. వీళ్ళంతా ఎట్లా అంటే మామూలు మన బస్సు వచ్చి ఆగుతుంది, వీళ్ళు ఆ రద్దీలో వీళ్ళు కూడా ఎక్కుతారు. ఎక్కి మళ్ళీ మెల్లగా జిప్పు తీసేస్తారు, మెల్లగా దాంట్లో పర్స్ ఎత్తేస్తారు.
అంటే లేడీస్ వ్యానిటీ బ్యాగ్ పెట్టుకుంటారు కదా వెనక ఇట్లా బ్యాగ్లో,
మామూలు బ్యాగులు పెట్టుకుని పోతుంటారు కదా, ఆ బ్యాగులు తీసి చిన్న బ్యాగులు డబ్బులు తీసుకొని మళ్ళీ వెంటనే మళ్ళీ దిగేస్తారు. ఇట్లా వీళ్ళు సుమారు ఒక
ఈ నగలు బ్యాగ్లో ఉన్నాయా, వాళ్ళ మెడల్లో ఉన్నాయా?
ఏమ్మా బ్యాగులో పర్సులో వాళ్ళ
ఈ నగలు
అంటే వ్యానిటీ బ్యాగ్లో పెట్టుకుంటారు కదమ్మా లేడీస్, ఆ వ్యానిటీ బ్యాగ్లో ఉండి
ఆ బ్యాగ్లో ఈ నగలు ఉన్నాయని విషయం వాళ్ళకి ఎట్లా తెలుస్తాయి సార్?
తెలుస్తుంది. ఆటోలు మామూలు బ్యాగులోనే పెట్టుకుంటారు, ఆటోలు బ్యాగులోనే పెట్టుకుంటారు. వీళ్ళు ఎట్లా అంటే మామూలు రష్లో ఎక్కేస్తారు. రష్లో ఎక్కేసినప్పుడు మనం అంతా తొందర తొందర పోవాలనే ఆ ధ్యాస మీద మనం ఉంటాము. వీళ్ళు మెల్లంగా జిప్పు తెరిచేది ఆ బ్యాగులోన, చిన్న వ్యానిటీ బ్యాగులోన దీనిలోనే ఉంటుంది. ఈ మగవాళ్ళదైతే సెల్ ఫోన్ కూడా మెల్లంగా జోబులో నుంచి ఎత్తేస్తారు, మళ్ళీ దిగేస్తారు. ఈ విధంగా సుమారు వాళ్ళు దండి చేసినారు. నాకు తెలిసి 7 సంవత్సరాల నుంచి వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు తిరుమలలో కూడా 2 చేశారు. మన దగ్గర ఇది రేట్ చేసేటప్పుడు దొరికినారు.
వీళ్ళు
లోకల్ ఇంకా అయితే బస్ స్టాండ్లు మన ఇవి ఉన్నాయి కదా, చౌల్ట్రీసు అక్కడ ఉంటారు.
రైల్వే స్టేషన్స్
వీళ్ళు కూడా చిన్న పిల్లలు కూడా పెట్టుకొని ఉంటారు బిడ్డల్ని.
వీళ్ళు యాత్రికులు మన బస్సు ప్రయాణికులు.
యాత్రకు మాత్రం బస్సులో పోతారు, బస్సులో ఇట్లా చాలా గ్యాంగులు ఉన్నాయి.
అంటే యాత్రికులు ఎవరైనా బ్యాగ్లో నగలు గిగలు పెట్టుకుంటే వాళ్ళు మాటి మాటికి ఇట్లా తడుముకుంటాం కదా మనం, అట్లాంటి వాళ్ళని చూసి వీళ్ళు టార్గెట్ చేసుకుని పట్టుకుంటారు.
రెండవది వీళ్ళు ఏమంటే బ్రహ్మోత్సవాలు, ఈ మన అలివేలు మంగమ్మది ఉంది చూడు, అదే మన కార్తీక బ్రహ్మోత్సవాలు, ఇట్లా వైకుంఠ ఏకాదశి, ఇట్లా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు వీళ్ళంతా దిగుతారు.
కార్తీక బ్రహ్మోత్సవాలు
ఒక 10 రోజుల ముందరే దిగుతారు. చూసుకొని అన్నీ చేసుకొని వీళ్ళకి అలవాటు కాబట్టి మామూలు తిరుగుతారు. వీళ్ళ మీద కూడా సీట్లు ఓపెన్ చేసి కన్సల్ట్ వాళ్ళకు కూడా పంపిస్తున్నాము, ఎందుకంటే ఇటువంటి వాళ్ళు ఇక్కడ చేసినారని.
సీట్ అంటే ఏం సీట్ ఓపెన్ చేస్తాం?
ఏమా అంటే వీళ్ళ మీద
ఏం సీట్ ఓపెన్ చేస్తాం?
సస్పెక్ట్ చేస్తారు.
సస్పెన్స్ షీట్ ఓపెన్ చేస్తాం. అంటే వీళ్ళ ఫోటోలు ఫింగర్ ప్రింట్లు తీసి వీళ్ళ నేటివ్ తమిళనాడు ప్రభుత్వానికి పంపిస్తాం. వాళ్ళు అక్కడ సీటు పెట్టుకుంటారు. మనకి ఏమన్నా ఎప్పుడన్నా ఇక్కడ దొరికినారనుకో, వాళ్ళ ప్రింట్ ఇట్లా పాపులర్లో పెట్టినామంటే మనకు వాళ్ళ డీటెయిల్ అన్నీ వస్తాయి. ఆ విధంగా చేస్తున్నాం. మీరు కూడా అంత కంప్లైంట్ పార్టీ.